ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన వేళ అనూహ్య పరిణామాలు తెరపైకి వస్తున్నాయి. ఇందులో భాగంగా తాజాగా తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ కార్యాలయాన్ని అధికారులు కూల్చివేశారు. దీంతో ఈ వ్యవహారం రాజకీయంగా తీవ్ర సంచలనంగా మారింది. ఈ ఘటనపై వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎక్స్ వేదికగా సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. అవును, గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం సీతానగరంలోని వైసీపీ కార్యాలయం కోసం నిర్మిస్తున్న భవనాన్ని అధికారులు కూల్చివేశారు. బోటు యార్డుగా వినియోగిస్తున్న స్థలాన్ని తక్కువ లీజుతో వైసీపీ కార్యాలయం కోసం అప్పటి జగన్ సర్కార్ అప్పగించిందని ఆరోపిస్తూ ఈ కూల్చివేత కార్యక్రమాలు చేపట్టారని చెబుతున్నారు. అయితే తాజాగా ఈ నిర్మాణంపై వైసీపీకి సిఆర్డీఏ నోటీసులు జారీ చేసిందని అంటున్నారు. అయితే ఈ భవనాల కూల్చివేత వ్యవహారంపై శుక్రవారమే వైసీపీ హైకోర్టును ఆశ్రయించింది. అయితే చట్ట నిబంధనలను ఉల్లంఘించి కార్యాలయ నిర్మాణాలను కూల్చివేయొద్దని హైకోర్టు ఆదేశాలు ఇచ్చినట్లు వైసీపీ చెబుతోంది. ఇదే విషయాన్ని సిఆర్డీఏ కమిషనర్ దృష్టికి వైసీపీ న్యాయవాది తీసుకెళ్లారని అంటున్నారు. అయితే ఆ ఆదేశాలను పరిగణలోకి తీసుకోకుండా సిఆర్డీఏ కూల్చివేత కార్యక్రమాన్ని ముగించిందని అంటున్నారు. దీంతో హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఈ కూల్చివేత జరిపారని, కనీసం నోటీసులు కూడా ఇవ్వలేదని, పైగా ఇది కోర్టు ధిక్కరణ కిందకు వస్తుందని, ఖచ్చితంగా హైకోర్టు దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తామని వైసీపీ చెబుతోంది. ఇందులో భాగంగా శనివారం ఉదయం 5 గంటల ప్రాంతంలో ప్రొక్లైనర్లు, బుల్డోజర్లతో మున్సిపల్ అధికారులు అక్కడకు చేరుకున్నారు. కేవలం 2 గంటల్లోనే ఈ కూల్చివేత కార్యక్రమం పూర్తయిందని అంటున్నారు. ఇదే సమయంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు ఎవరూ అటువైపు వెళ్లకుండా పోలీసులు భారీగా మోహరించారు. ఈ ఘటనపై వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ స్పందించారు. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన Chandrababu తన దమనకాండను మరో స్థాయికి తీసుకెళ్లారని ఆన్లైన్ వేదికగా మండిపడ్డారు. ప్రజాస్వామ్యవాదులంతా Chandrababu దుశ్చర్యల్ని ఖండించాలని కోరారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన Chandrababu తన దమనకాండను మరో స్థాయికి తీసుకెళ్లారు. ఒక నియంతలా తాడేపల్లిలో దాదాపు పూర్తి కావచ్చిన వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్లతో కూల్చివేయించారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారు. రాష్ట్రంలో చట్టం, న్యాయం పూర్తిగా కనుమరుగైపోయాయి అని జగన్ అన్నారు. ఇదే సమయంలో ఎన్నికల తర్వాత చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలతో రక్తాన్ని పారిస్తున్న Chandrababu ఈ ఘటన ద్వారా ఈ 5 ఏళ్ల పాటు పాలన ఏ విధంగా ఉండబోతోందని హింసాత్మక సందేశాన్ని ఇవ్వకనే ఇచ్చారని చెప్పిన జగన్, ఈ బెదిరింపులకు, ఈ కక్ష సాధింపు చర్యలకు వైఎస్ఆర్సీపీ తలొగ్గేది లేదని, వెన్ను చూపేది అంతకన్నా లేదని స్పష్టం చేశారు. ఈ సమయంలో ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రజల తరపున, ప్రజల కోసం, ప్రజలకు తోడుగా గట్టి పోరాటాలు చేస్తామని జగన్ క్లారిటీ ఇచ్చారు. అదేవిధంగా దేశంలోని ప్రజాస్వామ్యవాదులంతా Chandrababu చేస్తున్న దుశ్చర్యల్ని ఖండించాలని కోరుతున్నట్లు జగన్ ఎక్స్ వేదికగా తెలిపారు. మరోపక్క సూపర్ 6 హామీల అమలుపై ప్రజల దృష్టిని మళ్లించేందుకే ఈ ప్రయత్నాలని వైసీపీ చెబుతోంది.